హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
హలో సార్, బాగున్నారా అండి? ఓకే, ఏంటి సార్?
మంచి నిద్రలో ఉన్నా లేపారు మీరు.
అవును, వీడియోస్ కావాలి కదా మరి. నిన్న మీరే చెప్పారు రేపు కొత్త వీడియోస్తో వచ్చేస్తామని. సో ఏంటి సార్ ఇవాల్టి కలెక్షన్?
ఇవి డోలా బేలా రెండు మిక్సింగ్.
డోలా బేలా. ఓకే, నేను టైటిల్ కూడా అదే పెడతామా?
టైటిల్ చెప్తా.
ఓకే సార్, మీరు కొండపాకది కూడా చెప్పలేదు మీరు, ఇంకా సస్పెన్స్ సార్. అసలు అయిపోయిందా? ఎంతమంది చెప్పారు?
5 నెంబర్స్కి అందరు నలుగురు పంపించా, ఇంకొక మేడం పంపించలేదు. ఆ మేడం కూడా పంపించేస్తాం చీర.
ఓకే, ఏంటి అసలు ఇంతకేంటి అది? కరెక్టేనా? మెదక్ డిస్టిక్ తెలంగాణలో
మీరు చెప్తారు ఇంకెందుకు, మీరు చదివారా?
కామెంట్లు చదివాం సార్. గూగుల్లో సెర్చ్ చేస్తే కన్నా కూడా చాలా మంది కామెంట్లలో చెప్పారు కొండపాక అంటే ప్రసిద్ధిగాంచిన దేవాలయాలు ఉన్నాయండి అక్కడ మెదక్ డిస్టిక్ లో ఉంటుంది అని చెప్పారు. కరెక్టేనా? అమ్మయ్య, ఒక ఆన్సర్ వచ్చేసిందండి. అయితే ఐదుగురు వచ్చేసారనమాట. ఓకే,
నలుగురు పంపించాను. ఒక మేడం ఫస్ట్ మేడం పెట్టారు, ఆ మేడం పంపించలేదు. నేను
బెంగళూరా? బెంగళూరు ఆవిడ. ఓకే okay ఓకే,
రేపు పంపిస్తాం, గురువారం కదా, గురువారం పంపించేస్తాం.
గుడ్ గుడ్, కంగ్రాచులేషన్స్ అండి అందరికీ కూడా. సో ఇవాల్టి టైటిల్ ఏంటి?
బేలా డోలా టైటిల్ కూడా చెప్తా.
టైటిల్ తర్వాత చెప్తారా? ఓకే, కలెక్షన్ అయితే మాత్రం బెలాలో అండ్ అలాగే డోలాలో ఉన్నటువంటి కలెక్షన్స్ అండి. కన్ఫ్యూజ్ అవ్వకండి, నాకే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది.
మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి,
మిస్టేక్ అంటే మిస్ ప్రింటా ఏదైనా?
చెప్పలేము.
ఓకే, మిస్ ప్రింట్ are చిన్న మిస్టేక్ ఏదైనా ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఫస్ట్ పదం వాడేది మనం అదే.
అవును. సో మీకు సింగిల్ శారీ కూడా ఇస్తారు.
సింగిల్ శారీ కూడా ఇస్తా.
సార్ ఇది మనకు శారీ అండ్ బ్లౌజ్ వస్తుందా, ఓన్లీ శారీయేనా? అది కూడా
నేను తెలుగులో చెప్పాను ఇందాక మీకు, 5.5 6 మీటర్లు అని చెప్పాను.
మిస్టేక్. ఓకే ఓకే, నేను ఓకే 5.5 నుంచి 6 మీటర్లు అంటే దట్ ఏంటంటే బ్లౌజ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అనేదండి.
మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, 90% ఉంటుంది.
ఓకే, లేదు అనే తీసుకోండి, ఉందనుకోండి ఇంకా హ్యాపీ కదా బోనస్గా. ఒకవేళ ఉంది అని తీసుకొని రాకపోతే డిసప్పాయింట్ అయిపోతామండి. సో ర్యాండమ్గా ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మంచి బ్లౌజ్ ఇది వస్తుందండి.
బ్లౌజ్
అండ్ అలాగే బోర్డర్ చూస్తున్నారు కదా, జరీ బోర్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా వేవ్స్ డిజైన్ అనేది వస్తుంది. సూపర్ రన్నింగ్ పళ్ళు వస్తుంది. నైస్.
పళ్ళు ఇక్కడ ఉంది.
ఆహాహా, ఇది పళ్ళు కట్టు చెంగండి అక్కడ చూసింది.
ఇది బ్లౌజు
ఇటువైపు బ్లౌజ్ వస్తుంది. పళ్ళు part and all over sari.
sari.
Super. ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఆగలేరా?
పేరు చెప్పలేదు, కాస్ట్ చెప్పకపోతే ఎట్లా సార్? రెండు టెన్షన్స్ పట్టుకోలేమన్నమాట.
అమ్మ టైటిల్.
అమ్మా
టైటిల్ దానికి కూడా మీ విషయం ఉంది, దానికి చెప్తా అది కూడా.
అంటే ఉత్తి ఓకే. నాకు తెలిసి సార్ వాళ్ళ అమ్మ బర్త్డే అయ్యి ఉంటుంది కాదా?
కాదు, కానీ దారిలోకి వచ్చారు మీరు,
మేబీ ఆ అమ్మగారు సెలెక్ట్ చేసి ఉంటారు కాదా?
దారిలోకి వచ్చారు, దారిలోకి వచ్చారు అంతే.
పెట్టమని చెప్పారా? కాదా సార్?
మ్యాటర్ మీకు అర్థం కాదు ఇంకా.
ఓకే, దారిలోకి వచ్చానంటండి. అండ్ మీరు కూడా సెలెక్ట్ అనుకోండి ఒకసారి, చెప్పే లోపల ఏం చెప్తారు అనేది.
అమ్మ సంపాదించిన ఆస్తి మనకు కావాలి, నాన్న సంపాదించిన ఆస్తి కావాలి కదా, మీకు కూడా అదేగా.
కావాలి. అవును అవును, ఎవరైనా
మరి పెద్దవాళ్ళు అమ్మ నాన్న పెద్దవాళ్ళు అయినప్పుడు
వాళ్ళు అక్కర్లేదు అనుకుంటారు కొంతమంది, చాలా తప్పు.
అది తప్పు కదా, అది నాకు నచ్చదు.
ఓకే ఓకే
ఎందుకంటే నేను డైలీ ఇంటికి వెళ్ళి 11, 11:30, ఊరింటికి వెళ్ళగా 2 గంటలకు వెళ్ళినా సరే నా కోసం మా అమ్మ వెయిట్ చేస్తూ ఉంటుంది.
ఓకే.
అలాంటి మా భార్య పిల్లల్ని తప్పంటలా, తల్లి ప్రేమ అది.
తల్లి ప్రేమ వేరు. అవును అవును, ఎంత పెద్దవాళ్ళమైనా కూడా వాళ్ళకి చిన్న పిల్లలమే.
అన్నం కలిపి పెట్టింది, కూర్చుని తింటాం. 90% మా అమ్మ దగ్గర ఉంటాయి. నేను ఉన్న టైంలో మా అమ్మ దగ్గర కేటాయిస్తా, మిగిలినంత టైము షాప్లో కేటాయిస్తా.
ఓకే ఓకే ఓకే,
ఆస్తి చూసుకొని వాళ్ళు పెద్దోళ్ళు అయిపోగానే పక్క పట్టించుకోకపోవటం చాలా తప్పది.
పట్టించుకోకుండా. అవును, ఈ రోజుల్లో చాలానే జరుగుతున్నాయి అలా.
ఎందుకంటే ఆశ కావాలి, రేపు మనం పెద్దోళ్ళు అవుతాం, మనం ముసలోళ్ళు అవుతాం. అది ఆలోచించుకుంటే ఆ తల్లిని మనం దూరం చేయము, తండ్రిని దూరం చేయము.
అవును, ఆ ఏజ్కి తప్పకుండా వస్తాం మనం. అవును.
నేను వ్యాపార విషయం చెప్పట్లే, ఉన్న జరిగే లొకేషన్లో చెప్తున్న ఏంటంటే జనరేషన్ మొత్తం జరుగుతుంది ఇది.
ఓకే.
అది చాలామంది చేస్తున్నారు. అలా అని ఎవరన్నా తను తప్పు పట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు.
అవును అవును, ఎవరి అభిప్రాయం వాళ్ళది.
నాకు చెప్పాల్సిందిగా చెప్పాను, నన్ను నేను తప్పు మాడితే కనుక క్షమించండి, ఓకే.
ఓకే.
ఎందుకంటే ఆ తల్లి అంత బాధపడుతుందో మెడిసిన్ కోసం. ఆ వయసులో ఆమెకేం కావాలి? మెడిసిన్, టయానికి ఫుడ్డు, అంతే.
టైంకి కొంచెం ఫుడ్, ప్రేమగా పలకరించే రెండు మాటలు అంతే, ఆస్తి ఏం అవసరం లేదు.
డబ్బు అడగదుగా, బంగారం అడగదుగా.
అవును.
బంగారం డబ్బు దేనికి అడుగుతుంది మమ్మల్ని? మీకోసం ఉంచుకోండి, జాగ్రత్త చేసుకోమంటుంది.
అవును, జాగ్రత్త చేసుకోండి అని.
రేపు అదే బంగారం డబ్బులు మనం ఎవరికి ఇస్తాం? మన పిల్లలకి ఇస్తాం.
అవును.
అది మెయిన్ పాయింట్ అది.
ఓకే
ఎందుకంటే ఎప్పుడు మా అమ్మతో మీ స్నేహంగా ఉంటుంది, ఒక ఫ్రెండ్లీలా ఉంటుంది మా అమ్మ కూడా.
ఓకే. ఆహాహా.
డైలీ ఇంటికి వెళ్ళంగానే అన్నం కలిపి పెట్టిద్ది, ఓల్డ్ సినిమాలు పెట్టరా అంటది. ఏది పెట్టమన్నా అంటే నాకు శోభన్ బాబు కావాలంటుంది.
ఓకే.
శోభన్ బాబు ఫేవరెట్, అయ్యే పెడతాను.
ఆహాహా.
ఆమెతో పాటు సరదా కూర్చుంటాను, ఒక గంట అయినా సినిమా చూస్తాం, తింటాం. ఆమె అనుకున్న తర్వాత నేను అనుకుంటాను.
ఓకే ఓకే, నైస్ నైస్ అండి, సూపర్ అనమాట.
అందుకని అమ్మ టైటిల్ పెట్టా.
సో సార్ వాళ్ళ మదర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అండ్ మదర్స్ అందరికీ కూడా డెడికేట్ అనుకోవచ్చు అండి. వీడియో అయితే మాత్రం టైటిల్ కూడా ఇచ్చేసారు. అండ్ ఇవన్నీ కూడా అండి డోలా ఫ్యాబ్రిక్లో. అండ్ అలాగే చక్కగా మనకు బేలా నిన్న వీడియోలో నేను ఆల్రెడీ పోస్ట్ చేశానండి, బేలా శారీస్ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు సార్. సో ప్రైస్ కూడా ఏంటంటే రీజనబుల్ కాస్ట్లో ఇచ్చేసారు. బేలా శారీస్ అసలు ఆ కాస్ట్లో అయితే మాత్రం ఎక్కడ పాసిబుల్ కాదు.
కేవలం 300 రూపీస్.
300 రూపీస్. అవును, నిన్న సేమ్ ఇప్పుడు కూడానా? సూపర్ అండి.
నిన్న ఐటెం వేరు, ఇవాళ ఐటెం వేరు.
అవును, ఆల్రెడీ చెప్పారు కదా, ఆల్రెడీ దారిలో ఉన్నాయండి, జస్ట్ ఊరికే ఇంట్రడక్షన్ కోసం చెప్తున్నానని. ఫ్యాబ్రిక్ అయితే అండి ఫుల్ ఫైన్ క్వాలిటీ ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా.
మా కాంప్లెక్స్కి ఒక అసోసియేషన్ ఉందండి.
ఓకే.
ప్రెసిడెంట్ గారు అందరూ నెంబర్లు అప్పుడు ఉంటారు. వాళ్ళంటే ఒక నిర్ణయం ఇస్తారు, ఏమైనా అద్దు ఎంతవరకు వాడుకోండి అంతవరకే, అసోసియేషన్ ఏది చెప్పినా వాళ్ళకి నేను నెంబర్ 1లో ఏలో ఉంటా అంటే నెంబర్ 1లో ఉంటానండి.
ఓకే.
వాళ్ళు ఏం చెప్తే అదే పాటిస్తా.
ఆ!
కొంతమంది అంటే ఇప్పుడు నేనే ఉన్నాను,
ఆ!
ఈ శారీ మీకు అమ్మే
ఆ!
100కి అమ్మే, నా కుట్లో కొనుక్కొని వెళ్తుంటే ఈ ఐటెం నా దగ్గర ఉన్నాయి రండి అంటారు.
ఓకే. ఆ! ఆ!
ఏంటి నా దగ్గర ఉన్నాయి అంటారు, 50 చెప్తారు.
ఆ! ఆ!
ఈ బాక్స్ పేరు A13 అని చూసారు కానీ లోపల ఏ ఐటెం ఉంది తెలియదుగా, ఎందుకు నష్టపోవటం ఎందుకు?
ఆ! తెలీదు. అవును.
అది కూడా వాళ్ళకనే ఉండాలి. డబ్బున్న అహంకారంతో కొంతమంది మాట్లాడతారు.
ఆ!
నాకు డబ్బు లేకపోయినా అదే ఉంటాను, డబ్బు ఉన్నా అదే విధంగా ఉంటా.
ఓకే.
జేబులో రూపాయలు లేకపోయినా హ్యాపీగా నవ్వుతూనే ఉంటా, 1000 రూపాయలన్నా నవ్వుతూనే ఉంటా.
ఆ! ఓకే.
డబ్బు కాదు కావాల్సింది.
ఆ!
వెళ్ళేప్పుడు 4 గజాలు, 6 గజాలు, 7 గజాలు కావాలి.
అంతే, ఇంక అంతకు మించి మనమేం పట్టుకుపోలేం.
ఈడ్చేవాడికి 4 గజాలకు దొరకదు.
అవును. నలుగురు వచ్చేవాళ్ళు కూడా ఉండారు.
నాకంటే వాళ్ళు అమ్ముతా వీళ్ళు అమ్ముతా ఆడ నాకు అవసరం లేదు.
ఆ!
ప్రతి ఒక్క శ్రీకృష్ణ అంటేనే అమ్మంగానే ఆటోమేటిక్గా బ్యాలెన్స్ క్యాచ్ చేస్తుంటారు.
ఆ! ఆ! ఆ!
ఒక మేడం గారు అన్నారు నిన్న, కొనుక్కొని వెళ్తున్నారు, పిలిచారు.
ఆ!
పిలిస్తే ఏమైంది, ఎందుకు మా పిల్లలు పిలుస్తారు, మాకు తెలుసుగా ఏ షాప్లో కొనుక్కోవాలి మాకు తెలుసు కదా, తెలియకపోతే మేము అడుగుతాం కదా అని.
ఆ! ఆ!
అలా చేయడం తప్పు, మీరు కొన్న షాపులో కొని మా దగ్గర అది తక్కువ ఇస్తారా అంటే అది తప్పు కదా అని.
అవును. ఆ!
అంటే వాళ్ళకే పిల్లలు ఉన్నారు, మాకు లేరు పిల్లలు, మాకు ఫ్యామిలీ ఉంది, మాకు పిల్లలు ఉన్నారు, నాకు 10 మంది ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళ జీతాలు నేను ఇచ్చుకోవాలి.
ఆ! అవును. <chuckles> అంతే కదా! ఎవరి బిజినెస్ వాళ్ళకి నడవాలి. అవును. అవును.
అలా అని ఎక్కువ వేసుకో లాభం, తక్కువ వేసుకుని నీకు వస్తారు కస్టమర్.
అవును. అవును. తక్కువలో ఎక్కువ సరుకు అమ్ముకోవటం అనేది చిన్న టెక్నిక్, అది.
మరి నువ్వు తక్కువ కాదు, ఆస్తులు కావాలి, కడియాలు కావాలి, ఉంగరాలు కావాలి, గొలుసులు కావాలి, అవసరం అవి.
లాజిక్. ఆ! ఆ! అవును.
మంచికి మంచిగా ఉండాలి. ఎప్పుడైనా చెడు వస్తే చెడు పక్కన పెట్టి మంచితనంగా వెళ్ళాలి.
హ్మ్. ఆ!
అలా అని ఎప్పుడు ఎవరిని తప్పు పెట్టకూడదు. అది అసోసియేషన్ ఏంటంటే పిలవద్దు అని చెప్పి పిలుస్తున్నారు.
ఓకే. ఓకే.
మేము ఇప్పుడు బేరాలు పిలవం అసలు.
ఆ! అవును. అసలు ఇక్కడ ఎక్కడా కనిపించదు కూడా.
అందుకే ప్రతి అన్ని వీడియోలకు లింక్ వదిలేసాయి.
అవును.
మీరు వచ్చారా మీకు కూడా ఇస్తున్నా, దయచేసి ఏమనుకోవద్దు, నేను తప్పే మాటలా.
ఆహాహా! ఓకే.
ఈ విషయాలు ఏంటంటే అంగారాలు ఉంగరాలని పిలిచే వాళ్ళు గుర్తిస్తే కస్టమర్ గుర్తించదు.
ఆ! ఆ! కస్టమర్‌కి కాదు. పిలిచే వాళ్ళు ఎవరైతే ఇప్పుడు మా షాప్‌లో ఇప్పుడు వాళ్ళకి తెలిసే వస్తున్నారండి. వీడియో చూసో లేకపోతే ఆల్రెడీ పర్చేస్ చేసి ఉంటారు కాబట్టి అలా వస్తున్నారు కాబట్టి షాప్‌కి విజిట్ చేస్తారు. దాని గురించే చెప్తున్నారు. అండ్ ఈ శారీస్ అయితే అండి సూపర్ శారీస్. నేను మాటల్లో వెళ్ళిపోయి మీకు శారీస్ గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, కానీ అసలు అదిరిపోయాయండి. ఏదైనా కూడా జస్ట్ ఓన్లీ 300 రూపీస్ మాత్రమే ఉంటుంది. మార్కెట్ అంతా మీరు వెతికినా కూడా ఈ కాస్ట్కి అయితే మాత్రం ఎక్కడ కూడా పాసిబుల్ కాదు. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్, సూపర్ కలెక్షన్ అండి. త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా ఇలా మనకు కాస్ట్లీ శారీస్ కూడా వస్తాయి.
మళ్ళీ సరుకుంటానని ఈగలుతానండి. నా 4 ఛానళ్ళు.
అవును, నాలుగిట్లో.
రేపు మా అమ్మాయి కూడా ఛానల్ కొత్తగా ఓపెన్ చేస్తుంది,
అవునవును, శ్రావణి సౌమ్య కూడా స్టార్ట్ చేయబోతుందండి.
సౌమ్య. డాడీ చేసుకుంటావు డాడీ అని డబ్బులు ఇస్తా డాడీని. అక్కాయలు వస్తున్నారు, వాళ్ళ నీకు ఇస్తాను, నాదేముంది, తప్పేముంది, నా పిల్లల్ని డబ్బులు లేకుండా ఎట్లా ఉంటాను.
వీడియోకి. అవును, ప్రమోషన్ అంతే. ఓకే, అవును అంతే కదా. ఆల్రెడీ తను కూడా చేస్తుందండి, సపోర్ట్ చేయండి. అండ్ అలాగే బ్యూటిఫుల్ శారీస్ అండి ఈరోజు వీడియోలో అయితే మాత్రం ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. లేట్గా వచ్చినా లేటెస్ట్గా వచ్చామన్నట్లుగా ఇవాల్టి కలెక్షన్.
చాలామంది చెప్పారు తెలుసా మీకు, ప్రత్యూష గారు,
సార్.
మీ సొంత ఛానల్ పెట్టుకోవచ్చు కానీ
ఇంత ఇవ్వటం ఎందుకు సొంతది.
డబ్బులు వేస్ట్ అని అన్నం పెట్టింది మీరు.
అవును. స్టార్టింగ్లో గ్యాదర్ అవ్వాలంటే కొంత ఉంటుంది సార్ అది.
కోటి రూపాయలు సంపాదించిన, 5 కోట్లు సంపాదించిన, ఏమీ లేకపోయినా సరే అన్నం పెట్టిన వాళ్ళు ఎప్పుడు లైఫ్లో మర్చిపోకూడదు. కావాల్సిందే నలుగురు మీరు కావాల్సింది నాకు.
ఓకే.
ఎందుకంటే ఫస్ట్ నుంచి అది పట్టుదల ఇంట్రెస్ట్ అంతే. ఆ పట్టుదల ఉంది కాబట్టి ఈరోజు ఈ స్థాయికి వచ్చా.
ఓకే.
ఒకప్పుడు నాకు రూపాయి ఎవరు అప్పు ఇవ్వాల.
ఈ రోజున స్టాక్ చూస్తున్నారు కదండి, షాప్ ఎవరు చూసినా ఆశ్చర్యపోతారు, ఎందుకంటే అంత చిన్న షాపే కదా అనుకుంటారు. బట్ స్టాక్ అయితే మాత్రం అసలు ఎంత తీస్తే అన్ని కలెక్షన్స్ అనేది వస్తూనే ఉంటాయండి. అండ్ వీరు ఈ రోజు కలెక్షన్లు అయితే మాత్రం మీకు చక్కగా డోలా శారీస్లు అండి, పర్టికులర్గా డోలా అండ్ బేలా.
డోలా బేలా
బేలా కంపెనీ ఆల్రెడీ మీకు నేను నిన్న వీడియోలో ఇంట్రడ్యూస్ చేశాను. మీకు ఏంటంటే అవన్నీ కూడా మిస్ ప్రింట్ బ్లౌజ్ అనేది రావచ్చు రాకపోవచ్చు. కాస్ట్ అయితే మాత్రం మీకు ఓన్లీ 300 రూపీస్ మాత్రమే.
అంటే అన్నీ వస్తాయి. అంటే మిస్ డ్యామేజ్ కాదు, బ్లౌజ్ వస్తాయి, ఏదో ఒకటి మిస్ అవ్వచ్చు.
బ్లౌజ్ అవును, ఎక్కడైనా అంటే రాని వాళ్ళు
అది 10 చీరలు అంటే చెక్ చేయగలుగుతాం, వందల్లో అంటే నా వల్ల ఆడింది.
వందల్లో వేలల్లో అయితే అసలు అవ్వనిది అనమాట.
ఇప్పుడే కళ్ళలో నిద్రలేదు.
అవును సార్, అసలు పాపం రెస్ట్ లేకుండా చేస్తూనే ఉంటారండి. కలెక్షన్ శారీస్ అయితే మాత్రం అద్రిపోయే కలెక్షన్స్, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ కట్టుకునే దానికైనా కస్టమైజేషన్ చేసుకునే దానికైనా కూడా ఈ శారీస్ అనేది సూపర్ ఉంటాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. త్వర త్వరగా నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
మన కాంబో పెట్టాం చూసారా, మొత్తం అయిపోయింది.
అవును సార్. ఓకే.
చాలామంది పాపం మనకి సారు మీ లేని వాళ్ళము 5 చీరలు కొనలేకపోతున్నాం, చీరలు బాగున్నాయి సార్, 1 2 ఇస్తానండి, కాంబో పెట్టేసాం మేడం అని చెప్పేసి. కాకపోతే అంటే వాళ్ళ అదృష్టమే, లేని వాళ్ళ అదృష్టమే అది. ఆల్రెడీ బెయిల్లు వచ్చినాయి, ఇప్పుడు కాంబో పెడతల్లా.
ఓకే ఓకే, విడిగా ఇచ్చేస్తున్నారు.
చిన్న వాళ్ళ బాగోవాలి, పెద్దవాళ్ళకి బాగుండాలని చెప్పి సింగిల్ సింగిల్ శారీ.
సూపర్ అండి, నిజంగా. యాక్చువల్గా నేను కూడా అదే అనుకున్నాను ఆ రోజున, ఎందుకంటే అవును శారీస్ చాలా బాగున్నాయి.
చాలామంది ఫోన్ చేశారు,
5, 6
బాగున్నాయంటే 4 కొనలే అంటే 4,000 అంటే 1000 రూపాయలు తక్కువే అండి, కొనే స్థితిలో మేము లేము, చీర ఒక చీర చాలు సార్ అంటే నాకే బాధ వేసింది.
అవును, అది ఒక చీర అనుకోండి బాగుంటుంది. సూపర్. ఓకే, నెక్స్ట్ వీడియో అదనమాట మనకు వచ్చేసరికి. ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వకుండా సార్ అయితే మాత్రం మంచి ఆఫర్లో శారీస్ ఇచ్చేసారండి. సింగిల్ శారీ కూడా తీసేసుకోవచ్చు నెక్స్ట్ అయితే మాత్రం.
ఇవి కూడా సింగలే.
అండ్ ఈ వీడియోలో కూడా అండి మీకు నచ్చిన శారీస్ని సింగిల్ శారీ కూడా మీకు చక్కగా కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ ఉంటుంది. బట్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే మాత్రం అడిషనల్గా యాడ్ అవుతాయండి. అది కూడా పెద్దగా ఏమి ఉండదు, కొంత అమౌంట్లోనే ఉంటుంది. సో చూస్తున్నారు కదా బ్యూటిఫుల్ శారీస్ అండి. వీటిల్లో అయితే మాత్రం మీకు డోలా శారీస్ అండ్ అలాగే బేలా కంపెనీ ఉన్నటువంటి శారీస్ అనేది రెండు కూడా ఉన్నాయన్నమాట. ఈ కాస్ట్లో అయితే మాత్రం మీరు మార్కెట్ అంతా కాదు, ఆన్లైన్లో ఎక్కడ వెతికినా కూడా ఈ కాస్ట్కి అయితే మాత్రం పాసిబుల్ కానే కాదనమాట. సూపర్ కలెక్షన్లో ఉన్నటువంటి శారీస్ అనేది వన్ బై వన్ చూపిస్తున్నాను చూడండి. డిజిటల్ ప్రింట్ వచ్చినటువంటి శారీస్ చక్కగా థ్రెడ్ బోర్డర్తో ఈ సారీ సూపర్ ఉందండి. అసలు లెనిన్ టైప్లో వచ్చింది, డోలాని, బట్ చాలా స్మూత్ క్వాలిటీ. బోర్డర్ కూడా సూపర్ ఉందండి. Next beautiful sari, nice. So ప్రతి కలెక్షన్ కూడా అద్దరిపోయే కలెక్షన్ అనమాట. సో ఫ్యాబ్రిక్ అయితే మాత్రం స్మూత్ అండ్ షైనీగా ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ అండి, సూపర్ ఉంది ఈ సారీ కూడా. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ సారీ, ఎక్సలెంట్గా ఉంది అండి కలెక్షన్ అయితే మాత్రం.
ఐ డ్రాప్స్ చూడు, ఐ డ్రాప్స్.
చూడండి ఎంత బాగుందో. అండ్ ఇది కూడా మనకు dark green and parrot green colour combination వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి పెద్ద పెద్ద ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అండ్ బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది అనమాట. డిజైన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. అండ్ మరొకటి వచ్చేసరికి ఇలా కలంకారీ ప్యాటర్న్ టైప్లో వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ. నెక్స్ట్ ఇది మంచి snuff colour combination with border వచ్చేసరికి హెవీగా వస్తుంది. ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్. ప్రతి శారీ కూడా సూపర్ ఉందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి. అండ్ అలాగే గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం నేను ముఖ్యంగా చెప్తాను, షాప్కి రండి. షాప్కి వస్తే కలెక్షన్ అనేది హ్యాపీగా చూసుకొని మీరు ఫీల్ చేసి శారీస్ని తీసుకెళ్ళొచ్చు. స్టార్టింగ్లో మీకు ఒక వీడియో పెడతాను చూడండి. మార్నింగ్ ఇక్కడ ఉన్నటువంటి క్రౌడ్ చూసినట్లయితే అందరూ వీటి కోసమే వచ్చారండి.
మీరు వెళ్ళిపోయారుగా.
నేనే వెళ్ళిపోయానండి, వీడియో తీసేదానికి కూడా అసలు అవకాశం లేక వెళ్ళిపోయాను అనమాట. సో మీరు అదే అనుకోవచ్చు, కలెక్షను అంత బాగుందనమాట. ఒక్కొక్కరు 20,000 30,000 తీసుకుంటూ ఉన్నారండి. ఈ కాస్ట్కి నిజంగా ఎక్కడ పాసిబుల్ కాదు. అందులో ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంది.
అసలు యాక్చువల్గా అయితే నిద్ర లేదు.
ఐ డ్రాప్స్ యూస్ చేస్తున్నారండి. నిజంగా ఫ్యాబ్రిక్ అయితే మాత్రం అద్దరిపోయిందండి. చూడండి, మీకు స్మూత్ ఫీల్ అర్థమవుతుంది కదా, చాలా బాగుంది కలెక్షన్ కూడా సూపర్ కలెక్షన్.
నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్దాం.
ఓకే, సో ఈ వీడియోలో చూసిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ వీడియో చూద్దాం.